హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు మినుములు బేడలు తయారు చేయ విధానం చేసి చూపిస్తాను చూడండి. ఈ మినుముల్ని ముందు ఒక రోజంతా ఎండలో ఎండబెట్టుకొని మరుసటి రోజు ఇసురుకొని బేడలు చేసుకోవాలి. ఎండబెట్టుకున్న ఈ మినుముల్ని మరుసటి రోజు తిరగలు తీసుకొని ఇలాంటి తిరగలు, రాతితో చేసిన తిరగలు ఇలా కన్ను నిండా పోసేసుకొని తర్వాత బేడలు చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు పైకి ఎత్తితే పైకి పోతుంది. గట్టిగా ఇసిరేమంటే పొడమైపోతాయి అన్నమాట. పై పైన ఇలా తేలిగ్గా ఇసురుకోవాలి. ఇలా అప్పుడే మనం మంచిగా బేడలు పడతాయి. మనం మిషన్లో వేసుకున్నట్టే బేడలు అవుతాయి అన్నమాట. అట్లా ఎత్తుకొని మధ్య మధ్యలో పొడు కాకుండా ఇలా వేసుకుంటే బాగా మంచిగా బేడలు పడతాయి, గుళ్ళు పడకుండా. ఇలా ఎసురుకుంటే బేడలు అవుతాయి మనకి, మిషన్ దగ్గర పోకుండా. చూడండి బేడలు ఎంత చక్కగా పడుతున్నాయో, మిషన్లో పడ్డట్టే సమంగా పడుతున్నాయి అన్నమాట. మాకు బాగా అలవాటు, మా అమ్మ చిన్నప్పుడు నేర్పించింది. అలా తిప్పుకుంటే చక్కగా ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత చెరిగేసుకుంటే బేడలు వచ్చేస్తాయి, కొంచెం పొట్టు వస్తుంది అన్నమాట. గుళ్ళు అనేవి పడనే పడవు. లైట్గా తేలుస్తూ తిరగల్ని ఇసరాలి. గట్టిగా ఇసిరేమంటే పిండి అయిపోతాయి, పొడమైపోతాయి, నూకలాగా వచ్చేస్తాయి. ఇసరాలన్నమాట. నేను అమ్మ ఇసిరేటప్పుడు చిన్నప్పుడు అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా కోడల దగ్గర కోడలు కూడా నేను నేర్పిస్తున్నాను. అంతే తిరగలతో ఇసిరే విధానం. ఎత్తు ఒకప్పుడు ఈజీగా తిరుగుద్ది. ఇంకా
కొంచెం పోసి ఎత్తితే కదా తిరిగేది అప్పుడు ఫాస్ట్గా. ఆడ మాటలు లేకుండా పెట్టుకు తీసుకుంటున్నా దేనికి.
మా మనవరాలు చూడు చక్కగా ఎంత బాగా తిరగలు ఇసురుతుందో.
బిగ్ బబుల్, బిగ్ బబుల్ నాయమ్మ, మేము ఇప్పుడు ఇచ్చిల్లా అదే బిగ్ బబుల్.
ఆ చిట్టి మనవరాలు నేను ఇసురుతా నేను ఇస్తాను ఆయన మాట వచ్చింది చూడు. బేడలు నేను ఇసురాను చక్కగా ఎంత బాగా పడ్డాయి బేడలు. ఎక్కడ గుళ్ళు అన్నమాట పడలేదు, సమంగా పడ్డాయి చూడు, అచ్చం మిషన్లో లాగే. ఎలా ఇసురుకొని గారెలకి టిఫిన్లకి అన్నిటికీ వాడుకోవచ్చు.
నాయమ్మ ఇప్పుడు నేను
చెరగాలి వీటిని ఒకసారి, తర్వాత పప్పు డబ్బాలో పోసి పెడితే ఉంటాయి.
నాయమ్మ ఇప్పుడు నేను ఇంకా పోయి నేను కూడా చేస్తా.
పిండి పట్టుకొని చక్కగా వేసేస్తుంది మా మనవరాలు చూడండి.
చిట్టి, నువ్వు త్రీ టైమ్స్ చేసావు కదా, నేను త్రీ టైమ్స్ చేస్తా.
ఇంకా వేస్తుంది చూడు చక్కగా. ఏ పనైనా పిల్లలకి మనం నేర్పించుకునే విధానంలోనే ఉంటుంది. చూడు మా మనవరాలు ఎంత బాగా బేడలు ఇస్తుందో మినపప్పు. నాని నేను ఇస్తా నేను ఇస్తా అంట. బేడలు చూడు చక్కగా పడుతుంది, తిరగలు ఇసుస్తుంది వెయిట్. హోల్లో పోసుకుంటూ ఒకసారి మధ్య మధ్యలో తిరగలు పైకెత్తి ఏ పనైనా మనం చెప్పి చేయించుకునే దానిలోనే ఉంటుంది.
నాయమ్మ అయ్యి.
వేస్తాను.
ఒక ఫోటో తీసుకుంటుంది. అలా పట్టుకుని ఫోటో ఫోటో తీస్తుంది. అలా.
మొత్తాన్ని చెయ్యేసుకుంటే పొట్టంతా పోద్ది అనమాట. పొట్టు పోయిన తర్వాత నీట్గా వస్తాయి బేడలు. ఇంకో మొత్తం ఇలాగా పొట్టు తీసేసాం. ఇంతే చూడు చక్కగా బేడలు వచ్చాయి. ఎలాంటి యోగా వాకింగ్ ఏం అక్కర్లేదు. ఇలాంటి పనులు కనుక మనం తిరగలతో చేసుకుంటే పెద్దవాళ్ళంతా ఇంతకుముందు ఇలాంటి పనులు చేసేవాళ్ళు. Money money save. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇవన్నీ చూపి చూడు.